డిసెంబర్ 10 నుంచి TET. ఫ్రెండ్స్, TET నోటిఫికేషన్ వచ్చింది, ఒకసారి చూద్దాము. నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. నేడు నోటిఫికేషన్ ఇవ్వనున్న పాఠశాల విద్యాశాఖ. అమరావతి, అక్టోబర్ 23, ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఫ్రెండ్స్ దీని గురించి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెస్ట్ షెడ్యూల్ గురువారం విడుదలైంది. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. డిసెంబర్ 10 నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 3న హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంచుతారు. జనవరి 19న ఫలితాలు విడుదల చేయనున్నారు. TET నోటిఫికేషన్ శుక్రవారం విడుదల చేస్తారు. ఇవి మార్గదర్శకాలు. విద్యా అర్హత పరీక్ష TET నిర్వహణకు పాఠశాల విద్యా మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈసారి టెట్లో ప్రధానంగా రెండు కీలక మార్పులు చేసింది. ఇప్పటివరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగుల అర్హులకు డిగ్రీ మార్కుల్లో 5% సడలింపు ఇస్తున్నారు. ఇకపై పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలు పాటించాలని స్పష్టం చేశారు. స్కూలు అసిస్టెంట్కు సంబంధించి 2A, 2B పేపర్లు TET రాసే అభ్యర్థులకు డిగ్రీలో 50% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు 40% మార్కులు ఉండాలి. 2011 నుంచి TET అమల్లో వచ్చింది. అంతకుముందు ఉద్యోగాలు పొందిన టీచర్లు ఖచ్చితంగా TET ఉత్తీర్ణత సాధించాలని సుప్రీంకోర్టు ఇటీవల ఆదేశించింది. ఈ మేరకు ఇన్ సర్వీస్ టీచర్లకు TET రాసే అవకాశాన్ని పాఠశాల విద్యాశాఖ కల్పించింది. అయితే ప్రభుత్వ మేనేజ్మెంట్లు టీచర్లకు, ఎయిడెడ్ పాఠశాలల టీచర్లకు ఇంటర్మీడియట్ డిగ్రీలో కనీస మార్కుల నిబంధన వర్తించదు. ఇక 2011 జూలై 29 కంటే ముందు బీఈడీ లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అడ్మిషన్లు పొంది ఉంటే వారి అర్హత మార్కుల శాతంతో సంబంధం లేదని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. కాగా 2011 ముందు కోర్సులు పూర్తి చేసుకున్న వారికి సంబంధిత అర్హత కోర్సు డిగ్రీ, ఇంటర్ లో ఓసీలకు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు 40% మార్కులు ఉండాలి. TET నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నేతృత్వంలో కమిటీని నియమించింది. రెండు భాషల్లో ప్రశ్నాపత్రం, 150 ప్రశ్నలతో 150 మార్కులకు ఆన్లైన్ విధానంలో TET నిర్వహిస్తారు. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు ఎంపిక చేసుకున్న భాషలో ఉంటుంది. టెట్లో ఉత్తీర్ణతకు ఓసీలకు 60%, బీసీలకు 50%, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్లకు 40% మార్కులు రావాలి. ఇప్పటికే TET అర్హత సాధించిన వారు మార్కుల మెరుగుదల కోసం మళ్లీ పరీక్ష రాయవచ్చు. TET సర్టిఫికేట్ జీవితకాలం వ్యాలిడిటీ ఉంటుంది. టీఆర్టీలో TET 20% వెయిటేజ్ ఇస్తారు. 2017 ముందు assistant social studies, school assistant లాంగ్వేజ్లు కలిసి ఉమ్మడిగా TET ఉండేది. ఉమ్మడి పేపర్లో TET అర్హత సాధించిన వారు ఇప్పుడు ఎస్ఏ సోషల్, ఎస్ఏ లాంగ్వేజ్కు వేర్వేరుగా పరీక్షలు రాసుకోవచ్చు. TET schedule notification October 24, fee చెల్లింపు అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు, దరఖాస్తు సమర్పణ గడువు అక్టోబర్ 24 నుంచి 23 వరకు, ఆన్లైన్లో నమూనా పరీక్షలు నవంబర్ 25 నుంచి, హాల్ టికెట్ డౌన్లోడ్ డిసెంబర్ 3 నుంచి.
పరీక్షలు డిసెంబర్ 10 నుంచి. ప్రాథమిక కీ విడుదల జనవరి 2. ప్రాథమిక కీపై అభ్యంతరాలు 8 నుంచి 9 వరకు. తుది కీ విడుదల జనవరి 13. ఫలితాల విడుదల జనవరి 19. అంతే ఫ్రెండ్స్, ఈ నోటు గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you friends.